సాక్షి పేపర్ ఛాన‌ల్‌లో చూపించేది అబ‌ద్ధ‌మా? వాస్తవాలను ప్రజలకు చూపిస్తుంటే గ్రాఫిక్స్ అంటున్నారు. ప్రజలు పిచ్చోళ్ళా? కొండవీటి వాగు, పొట్టెళ్ల వాగు, అన్నయ్య వాగు, ఎర్రవాగు స్వరూపాన్ని చూపిస్తారా? వీటన్నిటినీ క్లోజ్ చేసి మీ సొంత ఎజెండాతో మాట్లాడుతారా? చిత్తశుద్ధితో రాజధానిని నిర్మించండి. రాజధాని ప్రాంత ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఈ ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలి. బోస్టన్ కమిటీ, మిగతా కమిటీల సూచనలు పాటిస్తూ రాజధాని నిర్మిస్తే వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేస్తుందని వైఎస్ఆర్సీపీ నాయకుడు వనమాల బాల వజ్రబాబు అన్నారు.
అక్కడ ఎక్కడికక్కడ ప్రభుత్వ ఉద్యోగులు గుంటూరులో కూర్చొని మేము వెళ్ళలేకపోతున్నామని చెప్పి చెప్తా ఉన్నటువంటి పరిస్థితులు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మేము కొండవీటి వాగు రాజధాని నిర్మాణం జరగకముందు దాని యొక్క స్వరూపం ఇవాళ మీరు చూపించగలుగుతారా? అలానే కోటేళ్ల వాగు యొక్క స్వరూపం మీరు చూపించగలుగుతారా? అట్లానే అయ్యన్న వాగు మీరు స్వరూపం చూపించగలుగుతారా? పాలవాగు స్వరూపం చేయించగలుగుతారా? ఎర్రవాగు స్వరూపం చేయించగలుగుతారా? ఇవాళ మీరు చెప్పండి, నేను అడుగుతా ఉన్నా. మేము ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఏం చేశారంటే తాడు బొంగరం లేకుండా ఎవరి దారిన వాళ్లే, ఎవరి ఎజెండా వాళ్ళదే, వీటన్నిటిని క్లోజ్ చేశారు. క్లోజ్ చేసేసి మసిబూసి మారేడుకాయ చేసే విధంగా మీరు మీ సొంత ఎజెండాలతో మీరు పనిచేస్తా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడుతూ ఉంటే మాత్రం ప్రజలు క్షమించరని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మేము ఇకనైనా సరే రాజధాని నిర్మాణం కావచ్చు, రాజధాని అభివృద్ధి కావచ్చు, మీరు చిత్తశుద్ధితో పనిచేయండి. అసలు మీకు చిత్తశుద్ధి లేదు అని అంటానికి స్పష్టంగా ప్రజలకు అర్థమైపోయింది. 2024 ముందు ఎన్నికలకు ముందు మీరు చెప్పిన మాట ఏంటి? రాజధాని డెవలప్మెంట్. గెలిచిన తర్వాత ఏం చేశారు? సమస్యల మీద ఎక్కడా మీరు దృష్టి పెట్టకుండా, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలో దృష్టి పెట్టకుండా మళ్ళా ఇంకొక 50,000 ఎకరాల భూసేకరణ అన్నప్పుడే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు మొత్తం కూడా మీ పట్ల ఏహ్యభావంతో చేదరించుకునేటువంటి పరిస్థితుల్లో నుంచి మళ్ళా మీరు బయటపడటానికి ఆ రోజు నారాయణరావు గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ భూసేకరణ అని చెప్పి గ్రామాల్లో తిరిగినటువంటి అంశాలని మీరు ప్రక్కన పెట్టారు. ఎందుకు ప్రక్కన పెట్టారు? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి అంశాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉంది. మీరు ముందు తీసుకున్నటువంటి భూసేకరణకు సంబంధించినటువంటి రైతులకు ఏదైతే మీరు ప్లాట్లు ఇస్తా ఉన్నారో ఆ ప్లాట్లు ఖచ్చితంగా తక్షణమే ఇవ్వండి. వాళ్ళకి మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో వాటిని ఇమీడియట్గా మీరు క్లియర్ చేయండి. మీరు చేస్తున్నటువంటి ప్రణాళిక లేకుండా చేస్తున్నటువంటి పనుల వలన సుమారుగా రాజధాని ప్రాంతంతో పాటు 5 మండలాలు, మంగళగిరి కావచ్చు, తాటికొండ కావచ్చు, మేడికొండూరు కావచ్చు, తుళ్ళూరు కావచ్చు, మంగళగిరి రూరల్ కావచ్చు, సుమారుగా 5 మండలాల్లో సుమారుగా 15,000 నుంచి 20,000 ఎకరాలు పంట పొలాలు నష్టపోతూ ఉన్నాయి. వీటన్నిటికీ మీరు ఆన్సర్ చెప్పకుండా ఏకాడికి YSR Congress party, Sakshi paper, Sakshi channel, graphics అంటే మేము మాట్లాడుతున్న ప్రతి మాట మీద మేము నిలబడతా ఉన్నాం. మీరు రండి, గ్రౌండ్లోకి వెళ్దాం రండి. ఇవి పక్కన పెట్టేసేసి ఏకాడికి అబద్ధాన్ని నిజం, నిజాన్ని అబద్ధంగా చెప్పే ప్రక్రియ ఇకనైనా మానుకోవాలి. వాస్తవాల్ని ప్రజలకు చూస్తూ ఉన్నారు, వాస్తవాలను ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇక నుంచైనా సరే మీరు చిత్తశుద్ధితోటి రైతులకి, రైతాంగానికి అక్కడ మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో వాటి మీద దృష్టి పెట్టండి. చిత్తశుద్ధితోటి ఎక్కడైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేయండి. ఏదైతే జిఎన్ రావు కమిటీ కావచ్చు, బోస్టన్ కమిటీ కావచ్చు, అట్లానే మీకు శ్రీకృష్ణ కమిటీ కావచ్చు, వరల్డ్ బ్యాంక్ కూడా అక్కడ ఇన్స్పెక్షన్ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ కావచ్చు, వీటిల్లో ఉన్నటువంటి లోపాలన్నింటినీ వాళ్ళు ఏదైతే చెప్పారో వాటిని చిత్తశుద్ధితో పరిష్కారం చేసి అభివృద్ధి దిశగా ముందుకెళ్లే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సపోర్టుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.